కోపేశ్వర దేవాలయం మహారాష్ట్రలోని కొల్లాపూర్ జిల్లాలో కిద్రాపురం అనే చిన్న పట్టణంలో ఉంది. కోపేశ్వర దేవాలయం కృష్ణానది ఒడ్డున ఉంది. ఈ దేవాలయాన్ని పన్నెండవ శతాబ్దంలో గండారాదిత్య నిర్మించారు. అటుపై విజయాదిత్య, భోజ్దేవ అనే రాజులు ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల తొమ్మిది నుంచి పదకొండు వందల డెబ్బై ఎనిమిది మధ్య రెండు సార్లు పునర్నిర్మించారని ఇక్కడ దొరికిన శాసనాలు చెప్తున్నాయి. సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోయినా ఆ పరమశివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. దీంతో దక్ష ప్రజాపతి పరమశివుడితో పాటు తన కూతురైన సతీదేవిపై ద్వేషం పెంచుకుంటాడు. ఈ క్రమంలో ఒకసారి గొప్ప యాగాన్ని నిర్వహిస్తాడు దక్షుడు. ఆ యాగానికి దేవతలనందర్నీ ఆహ్వానిస్తాడు. అయితే సొంత కూతురైన సతీదేవిని, ఈశ్వరుణ్ణి మాత్రం ఆహ్వానించడు. అయినా పుట్టింటిపై మమకారం చావని సతీదేవి ఆ యాగానికి వెళ్లాలని భావిస్తుంది. అయితే పరమశివుడు పిలువని పేరంటానికి వెళ్లకూడదని ఎంతో నచ్చజెప్పాలని భావిస్తాడు. అయితే సతీదేవి మాత్రం తాను పుట్టింటికి వెళ్లి తీరుతానని చెప్తుంది. దీంతో తన వాహనమైన నందిని తోడు ఇచ్చి పరమశివుడు సతీదేవిని పుట్టింటికి పంపిస్తాడు. అయితే పుట్టింటిలో సతీదేవి తీవ్రంగా అవమానించబడుతుంది. చివరికి దక్ష ప్రజాపతి కూడా ఆమెను నానా మాటలతో బాధ పెడతాడు. అంతేకాకుండా పరమశివుణ్ణి కూడా తోల్నాడతాడు. ఈ అవమాన భారాన్ని భరించలేక సతీదేవి అక్కడ హోమగుండంలోకి దూకి ప్రాణాలు విడిచిపెడుతుంది. విషయం తెలుసుకున్న పరమశివుడు రుద్రుడైపోతాడు. తీవ్రమైన కోపంతో తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి ఆ యాగాన్ని ధ్వంసం చేయమని సూచిస్తాడు. ఈ విధంగా పరమశివుడు తీవ్రమైన కోపంతో వీరభద్రుణ్ణి సృష్టించిన ప్రదేశం కాబట్టి దీనిని కోపేశ్వర ఆలయం అని అంటారు. లయకారకుడైన పరమశివుడి కోపం వల్ల ఈ విశ్వం మొత్తం అల్లకల్లోలమవుతుంది. దీంతో పరమశివుడి కోపాన్ని విష్ణువు ఇక్కడికి వచ్చి తగ్గించి వేస్తాడు. అందువల్ల ఈ కోపేశ్వర దేవాలయంలో మనం విష్ణు విగ్రహాన్ని కూడా చూడొచ్చు. సతీదేవికి తోడుగా నందిని పంపించటం వల్ల ఈ శివాలయంలో నంది మనకు కనిపించదు. ఈ దేవాలయంలో వాస్తు శిల్పకళ అత్యంత సుందరంగా ఉంటుంది. దేవతామూర్తులు, యక్షిణులు, నాట్యగత్తెలు తదితర శిల్పాలెన్నో మనం చూడొచ్చు. ఈ దేవాలయంలో సుమారు నలభై ఎనిమిది స్తంభాలున్నాయి. ప్రతి స్తంభం పైన అద్భుతమైన శిల్పాలను మనం చూడొచ్చు. ఈ కోపేశ్వర దేవాలయం ప్రవేశంలోనే స్వర్గ మండపం ఉంది. ఈ మండపానికి పైకప్పు కనిపించదు. ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఈ ఖాళీ ప్రదేశం నుంచి ఆకాశం అందంగా కనిపిస్తుంది. స్థానికుల నమ్మకం ప్రకారం శివరాత్రి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి సమయంలో ఈ స్వర్గమండపం నుంచి పైన కనపడే ఆకాశాన్ని చూస్తే మోక్షం లభిస్తుందని చెప్తారు.